హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So telanganaలో ఆసరా పింఛన్కి సంబంధించిన వివిధ రకాల పింఛన్కి సంబంధించిన రేపైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో అయితే రేపైతే తొలి సంతకం చేసి మన రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆసరా పింఛన్కి సంబంధించిన వృద్ధుల పింఛన్కి సంబంధించిన పింఛన్ అమౌంట్ అనేది నెల నెల వరకు అయితే ఇవ్వడానికి అయితే జరుగుతుంది అనేది చెప్పొచ్చు. రేపు నుంచి అయితే దరఖాస్తులు స్వీకారం చేస్తామని అయితే ఈరోజు న్యూస్లోనైతే పొద్దున మార్నింగ్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో న్యూస్లో మనకి ఏమైతే ఇస్తారు, కొత్త వాళ్ళు అయితే అప్లై చేసుకోవాలా లేకపోతే అప్లై చేసుకున్న వారికి ఎప్పటి నుంచి ఇస్తారు అనేది పూర్తి అప్డేట్ అనేది ఈ వీడియోలకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి దాకా చూడండి. సో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. పాత వారు ఎవరైతే నెల నెలకు ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వాళ్ళైతే ఏమాత్రం అప్లై చేయడానికైతే ఆ రూల్ కాదని చెప్పడం అయితే జరిగింది. అంటే వాళ్ళు అప్లై చేయకుండా వాళ్ళకైతే నెల నెల ఎట్లా అయితే వస్తాయో వాళ్ళకైతే పింఛన్ పైసలు అయితే అమౌంట్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ అనేది తెలిపారు. వాళ్ళు ఎటువంటి దరఖాస్తుకు అవసరం చేయాలని చెప్పడం అయితే జరిగింది. వాళ్ళైతే అప్లై చేయకుండా అయితే వాళ్ళకైతే నెలలో ఎప్పుడైతే ఎలా వస్తాయో వాళ్ళకైతే అలాగ వస్తుంది. సో ఎవరైతే కొత్తగానైతే అమౌంట్ అనేది పింఛన్ పైసలు అనేది తీసుకోవాలనుకుంటున్నారో ఓటేసిన ప్రతి మహిళలకైతే ఇస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వారైతే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలని అయితే మీ దగ్గర ఉన్న మీ సేవలకు వెళ్ళి అయితే పింఛన్ కొత్త దరఖాస్తు అయితే స్వీకరించడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో మీకు తెలిసిన బంధుమిత్రులకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకొని 2500 అయితే తీసుకోవడానికి అయితే అర్హులైతే చెప్పడం అయితే జరిగింది. సో రేపు నుంచి ఇస్తారా, ఎల్లుండి నుంచి ఇస్తారా, మరి ఇంకెన్ని రోజులు పడుతుందన్నది రానున్న వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అప్పటి వరకు అయితే లైక్ అండ్ షేర్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you guys.